నమస్తే. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామ కష్టాలు, బాధలు, నిరక్షరాస్యులుగా మిగిలిపోయినటువంటి గ్రామం, రాజ్యాంగం అంతే తెలియనటువంటి గ్రామం, స్వతంత్రం కూడా రాలేనటువంటి గ్రామం, మాకు స్వతంత్రమే లేదు అని చెబుతున్నటువంటి గ్రామం, మూడు జిల్లాల మధ్యలో నలిగిపోతున్నటువంటి గ్రామం, 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి గ్రామం, ఎందరో ఎందరో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మారుతున్నటువంటి తరుణములో అన్ని గ్రామాలకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్తారు, కానీ ఆ గ్రామానికి ఇప్పటికీ కూడా అడుగు పెట్టలేనటువంటి ప్రజాప్రతినిధులు, అడుగు పెట్టలేనటువంటి గ్రామం. మాకు రోడ్డు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి గ్రామం. మా పిల్లలు చదువు కోసం వెళ్ళాలనుకుంటే అష్ట కష్టాలు పడుతూ నిరక్షరాస్యులుగా మిగిలిపోతున్నటువంటి గ్రామం. వైద్యం అందక ఎంతోమంది చనిపోయినటువంటి గ్రామం. వైద్యం కోసం ఇంకో గ్రామానికి వెళ్ళాలనుకుంటే, ఇంకో మండలానికి ఆసుపత్రికి వెళ్ళాలనుకుంటే డోలు పట్టుకొని మరి వెళ్ళవలసిన దుస్థితి. ఆ గ్రామానికి ఇప్పటికీ స్వతంత్రం రాలేదని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి గ్రామం అదే అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం జినబాడు గ్రామం. ఒక పక్క విజయనగరం జిల్లా, అనకాపల్లి జిల్లా మధ్యలో నలిగిపోతున్నటువంటి గ్రామం. ఈ గ్రామానికి ఇప్పటికీ రోడ్లు లేక, బడి పిల్లలు చదువుకోవడానికి వెళ్ళటానికి సౌకర్యం లేక, వైద్యం అందక ఎంతోమంది చనిపోయినటువంటి గ్రామం. వైద్యం కోసం డోలు పట్టుకొని వెళ్ళి ఎదురు చూస్తున్నటువంటి గ్రామం. అట్లాంటి గ్రామానికి కష్టం వస్తే మాకు ఇంకా స్వతంత్రం అంటే ఏంటో తెలియదని చెబుతున్నటువంటి ఈ గ్రామంలో 1000 కళ్ళతో ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినా కనికరిస్తారేమో, ఆయన వచ్చి మాకు రోడ్లు వేస్తారేమో 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి గ్రామమే జినబాడు గ్రామం. ఈ గ్రామానికి జరిగినటువంటి కష్టాలు చూడొచ్చు. ఒక్కసారి ఆ స్క్రీన్ మీద చూస్తే మనకి తెలుస్తుంది. డోలు పట్టుకొని 53 ఏళ్ల మహిళకి బాగోకపోతే, అనారోగ్యం బారిన పడితే డోలు పట్టుకొని రైవాడ డాము వరకు వెళ్ళి ఆ డాము దగ్గర నుంచి ఆ బోటు ప్రయాణంలోని మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళాలనుకుంటే బోటు వస్తుందో లేదో తెలియదు, బోటు ఉంటుందో లేదో తెలియదు, ఆ బోటు సౌకర్యం ఆ టైంకి ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. ఈలోపు గాల్లోనే కలిసిపోతున్న ప్రాణాలు. అదే జీనబాడు గ్రామములో జరిగినటువంటి యథార్థమైనటువంటి కథ అనుకోవద్దు, నిజం నిజం. ఒక్కసారి ఆ విజువల్స్ చూడొచ్చు, కన్నీళ్ళు తెప్పిస్తున్నటువంటి విజువల్స్. ఒక్కసారి ఆ బాధ చూడొచ్చు, ఒక్కసారి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు చూడొచ్చు, ఒక్కసారి ఆ పడవ ప్రయాణంలో వెళుతున్న స్కూలు విద్యార్థులు ఏమాత్రమైన పడిపోతే వాళ్ళ బ్రతుకులు గాల్లో కలిసిపోయే దుస్థితి అది కూడా చూడొచ్చు.
డోలీ మోతతోనే ఆదివాసీల జీవితం. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండల పరిధిలో గల జీనబాడు పంచాయతీకి చెందిన వలసల గురువు గ్రామంలో రోడ్డు సదుపాయం లేక గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనారోగ్యానికి గురైన తామర్లు పుట్టమ్మ 56 సంవత్సరాలను ఆసుపత్రిని తరలించేందుకు కుటుంబ సభ్యులు ముందుగా ఢోలీ సాయంతో డ్యాం వరకు తీసుకెళ్లాల్సి వచ్చింది. అక్కడికి ఒడ్డు చేరేందుకు నాటు పడవపై గంటల తరబడి శ్రమించాల్సి వచ్చింది. అనంతరం ఒడ్డుకు చేరుకొని ఆటోలో ఆసుపత్రికి తరలించారు. పిల్లలను బడికి పంపాలన్నా చిన్న చిన్న అవసరాలకు అత్యవసర పరిస్థితుల్లో కూడా రవాణా సౌకర్యం లేక ప్రాణాలు మీదకు వస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు, అధికారులు నిర్లక్ష్యంతో ఆధునిక యుగంలోని గిరిజనులకు ఢోలీ మోత తప్పడం లేదని వారు మండిపడుతున్నారు.
ఇవన్నీ చూస్తే కనీసం ముఖ్యమంత్రులకి, మంత్రులకి, జిల్లా కలెక్టర్లకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీలకి కనీసం మానవత్వం ఏమైనా ఉండి వాళ్ళకి సౌకర్యం కల్పిస్తారేమో అనుకున్నటువంటి ఆ గ్రామములో ఇప్పటికీ నిరక్షరాసులుగా మిగిలిపోయినటువంటి గ్రామం గిరిజనులకి చులకనగా చూస్తున్నారన్న భావన మిగిలిపోతుందనే ఆలోచన, ఈరోజు వాళ్ళు పడుతున్న బాధ, వాళ్ళ జీవితాలు గాల్లో కలిసిపోతున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం జీనపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, వాళ్ళు పడుతున్నటువంటి బాధలకి ఎవరు బాధ్యులు? వాళ్ళు గిరిజనులుగా పుట్టడమే తప్ప, వాళ్ళ గ్రామంలో ఉండటమే తప్ప ఎవరు చేస్తారు మా బతుకులు, ఎవరు ఈడుస్తారు మా బతుకులకి, మాకు కావలసిన రోడ్లు ఎవరు ఇస్తారు? వెయ్యి కళ్ళతో చూస్తున్నటువంటి ఆ గ్రామములో ఆ దుస్థితిని ఎవరు ఎవరు బాధ్యులు, మా ప్రాణానికి ఎవరు బాధ్యులు అని అడుగుతున్న సందర్భాలు ఒక పక్క స్క్రీన్ మీద చూడొచ్చు, వాళ్ళు పడుతున్న బాధలు చూడొచ్చు. ఆ స్కూల్ పిల్లలు, అభం శుభం తెలియనటువంటి పిల్లలు ఆ డ్యాము నీటిలో పడవ మీద వెళుతున్న సందర్భాలు మనం చూడొచ్చు. ఇదేం పరిస్థితి? మాకు స్వతంత్రం లేదా? మాకు రాజ్యాంగం అంటే ఏంటో తెలియదండి అని చెబుతున్నారు. ఇది ఒకప్పుడు విశాఖ జిల్లాలో ఉన్నటువంటి గ్రామం. ఇప్పటికే ఆ గ్రామం అంతే చులకనగానే చూసినటువంటి ఈ ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇప్పటికీ అడుగు పెట్టలేనటువంటి గ్రామం. ఒక ప్రజాప్రతినిధి కూడా ఈ గ్రామానికి అడుగు పెట్టలేదంటే ఎంత దౌర్భాగ్యమో, ఎంత దుర్మార్గమో, వాళ్ళు చేసిన పాపం ఏంటో తెలియదని అనుకున్నటువంటి జనం. అది వాళ్ళ కష్టాలు తీర్చవలసింది డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ తీర్చాలని వినిపించుకున్నటువంటి సందర్భాలు. Thank you.